మా దేవ శంభో శంకరా నిన్ను నమ్మినామయ్యో.
దేవ శంభో శంకరా నిన్ను నమ్మినామయ్యో.
దేవ శంభో శంకరా నిన్ను నమ్మినామయ్యో.
మా దేవ శంభో శంకరా నిన్ను నమ్మినామయ్యో.
నమ్మినామయ్యో, మమ్రోవేమయ్యో.
నిన్ను నమ్మినామయ్యో, మమ్రోవేమయ్యో.
నమ్మినామయ్యో, మమ్రోవేమయ్యో.
నిన్ను నమ్మినామయ్యో, మమ్రోవేమయ్యో.
పాలాక్షసుతుడా వంతుమే పాటాలు పాడదము.
పాలాక్షసుతుడా వంతుమే పాటాలు పాడదము.
పాలాక్షసుతుడా వంతుమే పాటాలు పాడదము.
పాలాక్షసుతుడా వంతుమే పాటాలు పాడదము.
పాటాలు పాడదము, ఆటాలు పాడదము.
పాటాలు పాడదము,
పాటాలు పాడదము, ఆటాలు పాడదము.
పాటాలు పాడదము,
ఓ నాగభూషణ నంది వాహన నాదమేదిరో.
నాగభూషణ నంది వాహన నాదమేదిరో.
నీ నాదమేదిరో, ఓంకారమేదిరో.
నాదమేదిరో, ఓంకారమేదిరో.
రాజవరద పార్వతి పరమేశ నందన.
పరమేశ నందన.
పరమేశ నందన, ప్రఖ్యాతి బృందాన.
పరమేశ నందన, ప్రఖ్యాతి నందన.
శిరమందు దాల్చిన లింగమాయేశో.
జిల్లా కళాకారుల బృందానికి మరియు గ్రామస్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేటి సమాజంలో కళలు మూలన పడి సెల్ ఫోన్లు, టీవీలలో మునుగుతున్న ప్రపంచంలో ఇలాంటి నాటక ప్రదర్శనల ద్వారా ప్రజలను చైతన్యవంతులు చేసి మేల్కొల్పాల్సినటువంటి బాధ్యత కళాకారుల మీద ఎంతైనా ఉందని గుర్తు చేస్తూ, సమాజంలో జరుగుతున్న అనేక రుగ్మతలకు కారణాలు ఏమంటే ఎలక్ట్రానిక్ మీడియా, సెల్ ఫోన్ల వల్లనే జరుగుతుంది. ఏ చిన్న పాలు తాగే పిల్లవాడి దగ్గర చూసినా ఆ పిల్లవాడు పాలు తాగాలంటే సెల్ ఫోన్ పెడితేనే పాలు తాగుతాడు. కానీ ఆ సమాజం నుంచి ఇట్లాంటి కళాకారులు విముక్తులు చేసి భవిష్యత్తులో ఈ దేశంలో ఏది ఎలక్ట్రానిక్, సోషల్ మీడియా ప్రభావం పడకుండా ఇలాంటి భక్తులు కార్యక్రమాలు చేపట్టి ప్రజలు సుభిక్షంగా ఉండే విధంగా వారు ఆ భగవంతుని ప్రార్థన చేయాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరియు ఈ భక్త మండలికి, ఈ భక్త మండలి భజనలో పాల్గొనడానికి వచ్చిన జిల్లా స్థాయి కళాకారులందరికీ మరొక్కసారి ఈ గ్రామం తరఫున, మా ఓగులాపూర్ గ్రామం తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఈ కార్యక్రమం దిగ్విజయంగా 3 రోజులు నిర్వహించవలసిందిగా సభికుల్ని మరియు నిర్వాహకుల్ని కోరుతా ఉన్నాం. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు నిర్వాహకుల తరఫున జరిగినా, గ్రామ ప్రజల తరఫున జరిగినా పెద్ద మనసుతో ప్రతి ఒక్కరు మన్నించి దీన్ని మనం సవినయంగా ముగించుకోవాలని, విజయవంతం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను.
మన వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి జీవిత చరిత్రను మన ఓగులాపూరు శ్రీ రామాంజనేయ భక్తులు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమము చూడడానికి ఎంతో మన ఓగులాపూర్ గ్రామ ప్రజలు మొత్తము తరలి వస్తున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరియు పక్క గ్రామాల వాళ్ళు కూడా మన ఓగులాపూరు ఈ యొక్క వీరబ్రహ్మం గారి చరిత్ర చూడడానికి వస్తున్నందుకు వాళ్ళందరికీ మరియు ఈ యొక్క కళాకారుల సంఘాలు అయినటువంటి మన జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి సంఘాలు కూడా మన ఓగులాపూర్ కళాకారులకు సపోర్ట్గా వచ్చి వారి యొక్క ఈ యొక్క జరగబోయేటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వచ్చినట్టు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కళలు అనేటి ఆనాటి నుంచి ఎంతో పల్లె
ఆ కారు
పెద్దలు కానీ మన ఈనాటి 50-60 సంవత్సరాల వాళ్ళు చెప్తా ఉంటారు. మనం ఈరోజు సెల్ ఫోన్లు, టీవీలకు పూర్తిగా అంకితమై ఈ యొక్క కళలను మర్చిపోయిన రోజు కాబట్టి ఆ రోజులను గుర్తు చేయడానికి మన ఈ యొక్క కళా మండలి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంది.
బైపాస్ నుంచి పోవాల్సిందిగా కోరుచున్నాం.
సంవత్సరాల తర్వాత ఇప్పుడు మన బ్రహ్మంగారి చరిత్ర ఈ మధ్యకాలంలో కూడా మన భక్తులు మన శ్రీరాముని అక్షంతలు వచ్చినప్పుడు కూడా మాకు మా బాడీకి పూర్తి స్థాయిలో సహకరించారు. అట్లా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది భక్తి పరంగా. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడం వల్లనే ఈరోజు మనము ఇంత మంచిగా సుభిక్షంగా ఉన్నాము. కాబట్టి ప్రతి పౌరులు ఒక మన యొక్క ఈ కళాకారులు చేసినది ఈ యొక్క చరిత్ర అంటే ఏంటిది ఎవరు తెలియని ఈరోజు మనలో చెప్తా ఉన్నారు. ఎందుకు ఇప్పుడు ఆ రోజు బ్రహ్మంగారు ఏం చెప్పిండో మనం ఇప్పటికీ మన తాతలు చెప్తా ఉంటారు, బ్రహ్మంగారు చెప్పింది అవుతుంది. కరోనా అనేది బ్రహ్మంగారు ఆ రోజే చెప్పిండు. కరోనా అనే పేరు కరోనా కాకుండా కటోరా అనే ఒక రోగం వస్తుంది, ఆ రోగంతో వేల మంది చనిపోతారు, భయభ్రాంతులకు గురవుతారని ఆ రోజు బ్రహ్మంగారు చెప్పిండ్రు. ఆ బ్రహ్మంగారు చెప్పినట్టుగానే అంటే ఆ రోజు ఆయన దివ్య జ్ఞానము ఎంత ఆలోచించి చెప్పాడో మనము ఈ యొక్క మన అలాంటి యొక్క కార్యక్రమాలన్నిటినీ మన భక్తులు మనము కళ్ళకు మన ముందట ఆ రోజు బ్రహ్మంగారు ఎట్లుంటాడో ఏం చేసిండో అనేది పూర్తి స్థాయిలో మనం నిజంగానే బ్రహ్మంగారు చూసినట్టుగా మనం ముందు తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఇప్పుడు
రామాంజనేయ భజన భక్త మండలి ఆధ్వర్యంలో గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి నాటక ప్రదర్శనకు ఊర్లో ఉన్న ప్రజలంతా వచ్చి తిలకిస్తున్నందుకు మీ అందరికీ నా వైపున ప్రత్యేకమైనటువంటి వందనాలు. గ్రామంలో గతంలో చిరుతల రామాయణం, అదేవిధంగా భజన కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటున్నందుకు భజన మండలి భక్త బృందానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంతకుముందు సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు చెప్పినట్టు కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం, ప్రజలను చైతన్యవంతం చేయడం కోసం ఇలాంటి కనుమరుగవుతున్న కళలను బయటకు తీసుకొచ్చి ప్రజలకు, తెలియని వాళ్ళకు, ఈ తరంకు ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర కానీ, రామాయణం కానీ, భగవద్గీత కానీ ఇలాంటివి చాలా తక్కువ మందికి తెలుసు. వాటిని బయటకు తీసుకొచ్చి మనందరికీ, ఊర్లో ఉన్న చిన్న పెద్ద అందరికీ తెలియజేయడం కోసం ప్రయత్నిస్తున్నటువంటి మన ఊరు గ్రామ రామాంజనేయ భక్త బృందానికి నా వైపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
प्यारी देखो सौभाग्यवाला। रंग मेरी प्यारी देखो सौभाग्यवाला। की सन्ना बियम। बीबी की साहब को, साहब को मक्का गंगा रंग मेरी प्यारी। बीबी की पटे मंचम बाबी की नलका मंचम। साहब को वटे साबा रंग मेरी प्यारी देखो। बीबी की चिकन खुरा, बाबी की मटन खुरा। बीबी की చెప్పురా బాబీకి
బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు.
వాళ్ళు ముగ్గురు సభాహాసులై ఉండగా ఈ యొక్క భూదేవి ఈ యొక్క
భూదేవి ఉండండి ఉండండి.
పొద్దు వెళ్ళిపోతాం.
పొద్దున తెలుగు. మా ధరణికి తల్లి అందురు నన్ను ఈ ధరణిల జనులు ఎన్నో విధముల పొగిడేదారో. అల్లగాదు ఇది కలియుగ ధర్మం, కల్లగాదు ఇది కలియుగ ధర్మం, అల్లగాదు ఇది కలియుగ ధర్మం, కల్లగాదు ఇది కలియుగ ధర్మం. వేళను ఇప్పుడు ఏమి చేయుదును? చూస్తూనే శిక్షణ చేయగాను వస్తునో లేదో కష్టమనకనే కదిలెదని ఇప్పుడు, వెంకటరమణుని వేడుకొందు. జయ శ్రీ మద్దుల పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి ఓ చెల్లి. ప్రజలకు మీకు తెలియజేయాలి కదా. వారికి లోకగిరి లోకము వదలి
రాధాకృష్ణ హరి భవానంద హరి రాధాకృష్ణ.
జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. గురుర్ బ్రహ్మం గురుర్ విష్ణు గురుదేవో.